నెల్లూరు మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధమైంది. స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు 40 మంది కార్పొరేటర్లు జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లను కలిసి నోటీసు ఇచ్చారు. స్రవంతిని పదవి నుంచి తొలగించి కొత్త మేయర్ను ఎన్నుకోవాలని కోరారు. మిగిలిన ఏడాదిలోనైనా నెల్లూరుని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నామంటున్న డిప్యూటీ మేయర్ రూప్ కుమార్తో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
మేయర్ మీద అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఈరోజు జాయింట్ కలెక్టర్ నోటీస్ ఇచ్చారు. ఈ నోటీస్ మీద కూడా మేయర్ స్రవంతికి ఎలాంటి చర్యలు ఉంటాయి, నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది, కార్పొరేట్ నిర్ణయం ఎలా ఉంటుంది. ఇక్కడ నెల్లూరు కార్పొరేషన్ కీలకంగా ఉన్న నేత రూప్ కుమార్ యాదవ్ డిప్యూటీ మేయర్ గా ఉన్నారు. ఎలాంటి చర్యలు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతారు అభివృద్ధి మీద ఏడాదిలో అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, నోటీస్ ప్రధాన ఉద్దేశం ఏంటి?
మా కౌన్సిల్ ఏర్పడి 4 సంవత్సరాల కాలం పూర్తయింది. రాష్ట్రంలోనే నెల్లూరు నగర కార్పొరేషన్ ఒక చరిత్ర సృష్టించాం. 54 డివిజన్లకి 54 డివిజన్లు గెలిచి ఒక చరిత్ర సృష్టించాం. అనేక ఆశలు, అనేక ఆకాంక్షలతో కౌన్సిల్లో అడుగుపెట్టినటువంటి మేమందరం కూడా ఈ 4 సంవత్సరాల కాలం పాటు కేవలం 7 అంటే 7 సమావేశాలు మాత్రమే నిర్వహించుకున్నాం. ఇవే కాకుండా ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో మేయర్ గారి సహకారం పూర్తిగా మాకు లేదు. మేయర్ గారంటే కార్పొరేషన్ ఆస్తుల్ని కాపాడే బాధ్యత కలిగిన స్థానంలో ఉండి కార్పొరేషన్లో అనేక అవినీతి అక్రమాలకు పాల్పడిన మేయర్ గారి భర్త జైలు పాలవడం కూడా జరిగింది. ఇవే కాకుండా ప్రభుత్వం వైపు నుంచి మంత్రి గారు, రూరల్ శాసనసభ్యులు అనేక స్కీముల ద్వారా డబ్బులు తీసుకొస్తుంటే వాటన్నిటికీ కూడా కౌన్సిల్ అనుమతి తప్పనిసరి పరిస్థితిలో అవి కూడా ఆటంకాలు పరుస్తూ అనేక ఇబ్బందులు గురి చేస్తున్న ఈ తరుణంలో మేమందరం కూడా కూర్చొని చర్చించుకొని గౌరవ మంత్రి గారితో, గౌరవ రూరల్ శాసనసభ్యులతో మాట్లాడుకొని వారి అనుమతి మేరకు ఈరోజు ఇన్ఛార్జ్ కలెక్టర్ గారికి నోటీస్ ఇచ్చాం. చట్ట ప్రకారం ఏదైతే నోటీస్ ఇచ్చినటువంటి ఒక నెలలోపు clear working days 15 working days పెట్టి మీటింగ్ కాల్ఫర్ చేస్తామని చెప్పారు. మరి వారు ఎప్పుడు మీటింగ్ పిలిచినా మేమందరం మీటింగ్ హాజరై ఉన్నటువంటి మేయర్ గారిని అవిశ్వాస తీర్మానానికి మేమందరం కూడా ఆమోదం తెలిపి మేయర్ గారిని దించి తదుపరి అందరి ఆలోచనలకు అనుగుణంగా గౌరవ మంత్రి గారు, రూరల్ శాసనసభ్యులు వీరందరితో చర్చించి కొత్త మేయర్ని ఎన్నుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
షాడో మేయర్ జయవర్ధనే కొన్ని కేసులలో కూడా ఉన్నాయి కదా, ఆ కేసుల మీద కూడా ఎలాంటి మీరు నిర్ణయాలు?
మేయర్ గారు భర్త అయి ఉండి మేయర్ గారు ఏదైతే కార్పొరేషన్ కి ఆదాయ వనరుల్ని సంరక్షించాల్సిన స్థానంలో ఉండి కూడా స్వయంగా కమిషనర్ గారి సంతకాలే ఫోర్జరీ చేసి జైలు పాలైన సంగతి మనం అందరం చూసాం. ఇవే కాకుండా కమిషనర్ గారి సీసీని కూడా కార్పొరేషన్ కార్యాలయం నిర్బంధించి దాడులు చేసిన సందర్భాలు మనం చూసాం. మరి అన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈరోజు మేము అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. రాబో రోజుల్లో ఖచ్చితంగా కొత్త మేయర్ సారథ్యంలో గౌరవ మంత్రి గారు, రూరల్ శాసనసభ్యులు వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా మేమందరం పనిచేసి నెల్లూరు నగరాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు 40 మంది మొత్తం కూడా కార్పొరేటర్లు అందరూ కూడా కలెక్టరేట్కి వచ్చారు. అవిశ్వాస తీర్మానం ద్వారా మేయర్ని తొలగించాలని వైసీపీ మేయర్గా ఎన్నికైన స్రవంతి భర్తతో కలిసి అనేక అక్రమాలు పాల్పడ్డారని, వీటన్నిటి మీద నిర్ణయం తీసుకుని ఏడాది కాలం పాటు సమయం ఉందని, ఈ సమయంలో నిర్ణయం అధికారులు తీసుకున్న నిర్ణయం బట్టే నగర కార్పొరేషన్ అభివృద్ధి అనేది సాధ్యమవుతుందని కూడా వచ్చిన కార్పొరేటర్లందరూ కూడా చెప్తున్నారు. కలెక్టరేట్ నుంచి కెమెరామెన్ హరీష్ బాబుతో రాజారావు, ETV news.